గుంటూరులోని తొలి ఓవర్ బ్రిడ్జిగా శంకర్ విలాస్ బ్రిడ్జిని పేరుగాంచింది. ఈ హోటల్కు అది కూతవేట దూరంలో ఉండటంతో 1958లో అప్పటి ముఖ్యమంత్రి గారైన నీలం సంజీవరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. లో రెండు లైన్లు బ్రిడ్జిని వేయడంతో దశాబ్దాల సేవల అనంతరం ఇప్పుడు కూల్చివేతకు సిద్ధమయ్యింది. స్థానంలో నాలుగు లైన్లు రోడ్డుతో 150 కోట్ల రూపాయలతో ఆర్ఓబి మరియు రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో నిర్మితమవుతుంది. గుంటూరు నగర విస్తరణతో పాటు ట్రాఫిక్ రద్దీ బాగా పెరగడంతో దీంతో ఆ ప్రాంతంలో కొత్త వంతెన కట్టవలసి వచ్చినది. వాస్తవానికి ఈ బ్రిడ్జి జీవితకాలం 50 ఏళ్ళు గడువు. దీంతో ఇప్పటికి 15 ఏళ్ళు అదనంగా గడిచినది కారణంగా డాక్టర్ పెమ్మసాని చొరవతో ఈ బ్రిడ్జిని శంకుస్థాపన చేసి కొత్తగా నిర్మించాలని వారు కోరుకుంటూ ఉన్నారు.